బ్రదర్ నమస్తే, ఏం చేస్తుంటారు మీరు?
నేను ఎలక్ట్రీషియన్ అండి. భవన నిర్మాణ కార్మికుడిని.
భవన నిర్మాణ కార్మికులు. ఓకే, కూటమి ప్రభుత్వం వచ్చింది బ్రదర్, 18 నెలల కాలం గడిచిపోయింది, ఎలా ఉందంటారు మీకు?
మేము గతంలో చూస్తే 2019లో ప్రభుత్వం మారింది. మారిన తర్వాత లాక్‌డౌన్ అంటే అది ప్రపంచం మొత్తంగా లాక్‌డౌన్ పడింది. దానివల్ల అంతా ఆర్థికంగా దెబ్బతిన్నాం. కానీ ఇసుక ఆపడం వల్ల భవన నిర్మాణ సమగ్ర గత ప్రభుత్వంలో 2019 తర్వాత జరిగిన విషయం ఇది.
గతంలో
అది ఐరన్ పెంచడం కానివ్వండి, ఏదైనా భవన నిర్మాణం సంబంధించిన ప్రతి వస్తువు మీద ట్యాక్సులు వేసి వాటికి అంత అధిక ధరలు పెట్టేసేసి ఇసుక ఆపేయటం వల్ల రోడ్డున పడ్డాము ఈరోజు మేము. ఈ 2019 నుంచి 2024 వరకు చాలా ఆర్థికంగా కష్టాలు అనుభవించి మా బతుకులు అప్పు చేస్తే గానీ ఇల్లు గడవని పరిస్థితుల్లోకి మేము దయనీయ స్థితిలోకి వచ్చేసాము. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చేతి నిండా పనే. పని చేయడానికి కూడా మాకు సమయం ఉండట్లేదు. అంత పని మాకు వచ్చింది. ఈరోజు అప్పులు తీరే సమయం కూడా వచ్చేసింది మాకు. ప్రశాంతంగా భార్య పిల్లలతో, కుటుంబంతో సుఖం శాంతులతో జీవిస్తున్నాము. ఇలాంటి ప్రభుత్వం మళ్ళీ రావాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. పేదోడు బతుకుంటేనే రాష్ట్రం సుభిక్షంగా ఉంటుంది. కాబట్టి పేదోడిని కొట్టిన జగన్మోహన్ రెడ్డి తగిన బుద్ధి మాత్రం గ్యారంటీగా ఇచ్చారు. మేము మాత్రం చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాము.
అంటే మీరు చెప్తున్నారండి, మరి జగన్మోహన్ రెడ్డి మరి గతంలో చెప్పింది ఏంటంటే నేను 35 లక్షలు ఇల్లు ఇచ్చాను అని చెప్పి చాలా గొప్పగా చెప్పారు కదా, మరి ఆ టైంలో మీకు వర్క్ దొరక్కపోవటం ఏంటి? ఇక్కడ చిన్న లాజిక్ నాకు అర్థం కావట్లేదు అది.
అవునండి. ఎవరికి ఇచ్చారు 30 లక్షల ఇల్లులు? ఒక ఇంటికైనా గృహప్రవేశం జరిగిందా? ఈ రోజు గృహప్రవేశాలు జరుగుంటే మేము ఈ రోజు ఈ దయనీయ స్థితిలో ఎందుకుంటాం మేము? కనీసం ఒక సంవత్సరం పోతే ఇంకో సీజన్ వచ్చిద్దని మాకు ఉండేది మూడు నెలలు.
అవును
ఏది మన మార్చి, ఏప్రిల్, మే ఈ 3 నెలల పని మొదలు పెడితేనే మళ్ళీ సంవత్సరం మొత్తం పొట్ట కూటికి.
అవును.
ఈ 3 నెలలు మా దెబ్బ కొట్టిన తర్వాత ఇంకా మీరు ఎన్ని ఇచ్చినా మాకు ఉపయోగం లేదు. ఏదో ఆడవాళ్ళకి ఆ పథకం ఇచ్చాను, ఈ పథకం ఇచ్చానంటే డైలీ వచ్చే సంపాదన పోయింది. మా ఆర్థికంగా ఇబ్బంది పడిపోయి ఈ పథకాలు మాకెందుకండి?
అంటే ఇక్కడ ఇంకో విషయం కూడా తీసుకుంటే సంక్షేమ పథకాల్లో ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన 18 నెలల కాలంలో సంక్షేమం ఏమో అందించట్లేదు. మేము ఉన్నప్పుడైతే కనుక అన్ని సంక్షేమ పథకాలే ఇచ్చాము, ఈ కూటమి ప్రభుత్వం సంక్షేమం అందించకుండా వాళ్ళందరినీ మోసం చేస్తుంది అని చెప్పి అంటున్నారు కదా, నిజమేనా అది?
అది మీరు మీ మనసు మీద చేయేసి చెప్పుకోండి. ఇప్పుడు ఇంటికి ఒక పిల్లోడికి అమ్మఒడి ఇచ్చారు. ఈరోజు ప్రతి ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి అమ్మఒడి ఇస్తున్నారు. అదే అది తల్లికి వందనం పేరుతో. ఈరోజు అప్పుడు బాగుందా? ఇప్పుడు బాగుందా? అది మీరు ఆలోచించుకోండి. ప్రతి తల్లిని అడిగి చెప్తారు. తల్లి నిజంగా వందనం పెడుతుంది chandrababu naidu గారికి. మనస్ఫూర్తిగా వందనాలు తెలుపుతున్నారు.
ఎక్కడండి ఎమ్మడబడి కొట్టేటట్టున్నారంటగా వస్తే ఆ మహిళలు కానీ పురుషులు కానీ వీళ్ళందరూ కూటమి ప్రభుత్వాన్ని కానీ chandrababu naidu గారిని తరిమి తరిమి కొట్టడానికి సిద్ధంగా ఉన్నారంట కదా.
ఇప్పుడు 2019లో ఇదే మాట చెప్పారు. 29లో ఎవరిని కొట్టారో ఎవరిని కొట్టలేదో జనాలు 24లో ఇప్పుడు చూపించాము.
24లో.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఎవరిని కొట్టినట్టు, ఎవరిని పిలిచినట్టు కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిందంటే వాళ్ళు తరిమి కొట్టినట్టే కదా! వాళ్ళు సరిగా సక్రమంగా చేసుంటే ఈరోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు కదా!
అంటే మీరేం సక్రమంగా చేయలేక ఓడిపోలేదు, మేము సంక్షేమ పథకాలు అందించినా సరే ఈవీఎం మిషన్లు మోసం చేసి మమ్మల్ని అంటున్నారు కదండి. అదంత
మరి అలా అనుకుంటే 2019లో కూడా ప్రభుత్వం అధికారంలో వచ్చిందిగా, మరి అది ఈవీఎం పొరపాటు కాదా అది? అది కూడా ఈవీఎంతోనే ఎలక్షన్ నడిచింది.
అవును.
మరి ఆ రోజు ప్రశ్నించలేనిది ఈ రోజు ఎందుకు ప్రశ్నిస్తున్నారు? అంటే మీ పొట్ట ఆగాగా గ్యాస్ ఫామ్ అయిపోయి మీకు బ్లాస్ట్ చేస్తున్నారు ఇట్లాంటి కొన్ని విషయాల్ని. అంతే తప్ప ప్రజల తీర్పుని ఎవరైనా వ్యతిరేకంగా తీర్పు ఇస్తే ఎవరైనా మలుచుకోవాల్సిందే వాటిని.
మరి ఎలా చూడాలంటారు? ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాతే పేదలందరూ మరీ నిరుపేదలుగా మారిపోతున్నారని, మధ్యతరగతి పేదలైతే గనక మధ్యతరగతి వారైతే గనక పేదలుగా మారుతున్నారని, వాళ్ళకి సంక్షేమ పథకాలు అందించకుండా సంక్షోభంలోకి నెట్టేస్తుంది ఈ కూటమి ప్రభుత్వం, వాళ్ళని దారుణంగా హింసిస్తుంది ఈ కూటమి ప్రభుత్వం అంటున్నారు కదా, అది నిజమే అనుకోవాలంటారా?
అది మీరు పబ్లిక్‌లోకి వెళ్తే తెలిసిపోయిద్దండి. ఇప్పుడు జనాల్లోకి వెళ్ళండి. ప్రతి పేద కుటుంబానికి వెళ్ళండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇప్పుడు స్థలం ఉన్న వాళ్ళకి ఇల్లు కట్టడానికి డబ్బులు స్కీమ్ ఇస్తున్నారు.
అవును.
అది చాలా గొప్ప విషయం. తర్వాత వచ్చి మా చేతిలో పనుంది. ఇక ఈ రాజకీయాలు చూడాల్సిన పని మాకు లేదు. చేతిలో పని ఉంది. మాకు అది చాలా ఆనందం. దాని మించింది ఏం కావాలా? సంక్షేమం మాకెందుకండి? మా చేతి వృత్తి మేము నమ్ముకుని బతుకుతున్నాం. సంక్షేమం ఎవరికి? మాకు కాదు. నిరుపేద, ఇంకా బాగా నిరుపేదలకే ఇవ్వండి. మాలాంటి వాళ్ళు ముందు చేతి పని చేసి చేతి కల్పించండి.
చేతి పని కల్పించాలంటారు.
చేతి
అసలు ఆ దిశగా కూటమి ప్రభుత్వం అడుగులేస్తుంది అనుకోవాలంటారా?
వెళ్ళి ఒకసారి అమరావతి రాజధానిని చూడండి. పనులు ఏ విధంగా వచ్చి చూడమనండి ఒకసారి.
అదంతా గ్రాఫిక్స్ అంట కదండి,
గ్రాఫిక్స్ ఒరిజినల్లో తెలిసిపోయింది కదా! అబద్ధాలు చెప్పి బతకాల్సిన పని మనకు లేదు. మేము పని చేస్తున్నాం, తింటున్నాము. తింటున్నాం అంటే దానికి నిజాయితీగా మేము చెప్పుకోవాలా.
అదంతా చెరువులాగా మారిద్ది, ఇది నీళ్లు తోడుకునే రాజధాని మనకు అవసరమా అంటున్నారు కదా. మరి
రమ్మనండి వాళ్ళని, వచ్చి నీళ్ళు తోలమనండి. ఎంత నీళ్ళు తోలుతారో చూద్దాం. మేము అక్కడ పని చేస్తున్నాము. రమ్మనండి, మాతో పాటు రమ్మనండి. ఎప్పుడు వస్తారో రమ్మనండి. నేను తీసుకెళ్ళి చూపిస్తాను అమరావతి రాజధాని ఎలా ఉందనేది. మా పనులు ఎలా జరుగుతున్నాయో మేము చూపిస్తాము.
అంత పెద్ద రాజధాని మన మొహాలకు అవసరమా అంటున్నారు కదా వైసీపీ నాయకులు కొంతమంది.
ఇప్పుడు వాళ్ళ ముఖాలు వాళ్ళు చూసుకోమనండి అద్దంలో. రాజధాని అనేది ప్రపంచ స్థాయిలో చూడాలని చెప్పి chandrababu naidu గారు ఆశిస్తున్నారు. chandrababu naidu కోరిక కాదు అది. అది మా తెలుగు ప్రజల ప్రతి ఒక్కడి ఆత్మ గౌరవం అది. దాన్ని మనం గర్వంగా ఫీల్ అవ్వాలి కానీ ఇటువంటి బురద జల్లే ప్రయత్నాలు చేస్తే తిరిగి మీకే బురద జల్లుతారు ముఖాన. దీంట్లో ఎటువంటి సందేహం లేదు.
18 నెలల కాలంలోనే కూటమి ప్రభుత్వం మీద పూర్తి వ్యతిరేకత వచ్చింది. ఈ ఎవరైనా సరే కూటమి నాయకులు బయట కనపడితే కనుక చెప్పులతో తరిమి కొట్టడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి రీసెంట్ గా జగన్మోహన్ రెడ్డి గారు కూడా అంటున్నారు కదా. మరి
ఇప్పుడు మా నాయకులు, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రతిరోజు కూడా ఏదో కార్యక్రమంలో ప్రజల్లోనే ఉంటున్నారు. మరి ఎందుకు ప్రజలు ఆ రకంగా బ్రహ్మరథం పడుతున్నారు? మరి chandrababu naidu గారు, సాక్షాత్ chandrababu naidu గారు, లోకేష్ బాబు గారే ప్రజల్లోకి వెళ్తున్నారు కదా!
అవును.
డిప్యూటీ సీఎం గారు కూడా వెళ్తున్నారు కదా! నియోజకవర్గ శాసనసభ్యులు కూడా వెళ్తున్నారు కదా! మరి వాళ్ళకి ఎందుకు ఎదురు తిరగట్లేదు పబ్లిక్? వాళ్ళతో మమేకమై ఎందుకు ముందు నడుస్తున్నారు? ఇవన్నీ బూటకపు మాటలు. వీటిని మీరు పట్టించుకోకూడదు అసలు.
మరి ఓవరాల్ గా చూస్తే గనక ఈ కూటమి ప్రభుత్వాన్ని గద్దె దించేసి నేను అధికారంలోకి వస్తాను 2029లో, పేద ప్రజల తరపున పోరాటం చేయడానికి 2027లో పాదయాత్రకు వస్తున్నాను నేను అంటూ జగన్మోహన్ రెడ్డి గారి తరపున నుంచి స్టేట్మెంట్ వస్తుంది. ఆయన పాదయాత్రను ఎలా చూడాలంటారు మరి?
ఇప్పుడు గతంలో కూడా పాదయాత్ర చేశాడు. అప్పుడు అంటే ఏదో తండ్రి చనిపోయాడు కాబట్టి ఆ సానుభూతితో ఆ ఓట్లు రప్పించుకున్నాడు తప్ప, ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అని ఒక ఛాన్స్ అయితే ఇచ్చేశారు. రెండో ఛాన్స్ అయితే ఇచ్చే పరిస్థితులు లేరు.
మరొక్కసారి జగన్ అంటున్నాడు కదా,
ఎవరు అది అనుకోనివ్వండి. నిద్ర లెగిస్తేనే కదా బయట లోకం మీద తెలిసేది. నిద్రలో కూర్చుంటే ఏదైనా కనబడిద్ది.
నిద్రపోతున్నాడు అంటారా ఇంకా?
నిద్రపోతానే ఉన్నాడు ఇక. మరి బయటకు వచ్చి పబ్లిక్‌లో వెళ్తే కనుక ఈ దుస్థితి కనబడిద్ది కదా!
మరి నేను వస్తే కనుక ఈసారి మామూలుగా ఉండదు, 2.0 చూపిస్తాను ఒక్కొక్కరికి అంటున్నారు కదండి.
అవునండి. వాళ్ళు 2.0 ఏ విధంగా చూపిస్తా ఉంటున్నారు? ఒక నేర చరిత్ర చూపిస్తారనుకుంటున్నారు. మేము నిన్న జరిగింది ఏది? నిన్న ఒక మా పిల్లలు స్కూల్‌కెళ్తే వెళ్ళాను నేను.
పేరెంట్ టీచర్ మీటింగ్.
పేరెంట్స్ టీచర్‌కి వెళ్ళాము.
అవును.
అది 3.0 పెట్టాం మేము. 3.0 అంటే ఏంది? 2.0 కూడా అప్‌డేట్‌గా ఉంది మాది. ఎలా ఉంది అక్కడ వెళ్ళి చూడండి స్కూల్‌లో పేరెంట్స్ తప్పట్లు కొట్టి. ఈరోజు నేను ఒక మైనారిటీని.
అవును.
నేను ఒక స్కూల్‌కి వెళ్తే అక్కడ అంతా పిల్లలు అంతా టోపీలు పెట్టుకొని, ఆడపిల్లలు ఏదో వేసుకొని మఖనా వేసుకొని అంతా పేరెంట్స్ ముస్లిమ్సే ఉన్నారు. అంటే మా మైనారిటీలో ఎంత అవగాహన వచ్చింది చదువు గురించి. ఆ చదువు మీద అవగాహన కల్పించింది ఎవరు? ఈ మన నారా లోకేష్ గారు.
అయ్యే అసలుకి చదువుని ఇంత గొప్పగా ప్రమోట్ చేసింది ఒక జగన్మోహన్ రెడ్డి. ఇలా కూటమి ప్రభుత్వం వచ్చి నాసిరకం భోజనం పెడుతుందని చెబుతున్నాడు కదా నేను నిన్న కూడా.
ఒక ముద్ద తినమనండి. మేము మాతో పాటు కూర్చోమనండి. మా పిల్లలు వెళ్తున్నారు కదా స్కూల్లో.
అవును.
నిన్న నేను చూసి చాలా ఆనందం కలిగింది నాకు. స్కూల్ ఇంత ఈ విధంగా అభివృద్ధి చెందాయా అని. వాళ్ళు 2.0 అని చెప్పి జనాలను భయపెడుతులు చేస్తున్నారు. ఇక 3.0 అని చెప్పి మేము ప్రజల్ని డెవలప్‌మెంట్ చేసి పిల్లల్ని రేపటి తరాలకి భవిష్యత్తుకి రేపు అందజేస్తున్నాం మేము.
అంటే నిన్న పేరెంట్ టీచర్ మీటింగ్కి వెళ్ళారు కదా, ఇక స్ట్రైట్ క్వశ్చన్ అండి. నిన్న జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన దాంట్లోనే దీని గురించి అడగాలనుకుంటున్నాను. విద్యార్థులకు నాసిరకమైన భోజనం, నాసిరకమైన స్కూల్ బ్యాగులు ఇలాంటివి ఇచ్చి ఆ విద్యార్థుల్ని మోసం చేస్తున్నాడు chandrababu naidu, నారా లోకేష్, వీళ్ళందరూ డప్పాలు కొట్టుకుంటున్నారు అంటున్నారు కదా, నిజమే అనుకోవాలంటారు మరి ఇది?
ఏం లేదండి. నిన్న వెళ్ళాం మేము. స్కూల్స్ బ్యాగ్ కానివ్వండి, స్కూల్స్ అభివృద్ధి కానివ్వండి, అంత గతం కన్నా కూడా ఈరోజు చాలా అభివృద్ధి చెంది ఉంది స్కూల్స్. పిల్లలంతా ఇంగ్లీష్‌లో మాట్లాడుతున్నారు. ఈరోజు మేము చూస్తున్నాం అంటే ఇంగ్లీష్‌లో ఏ కాటి కూడా గవర్నమెంట్ స్కూల్‌కి, ప్రైవేట్ స్కూల్‌కి తేడా లేకుండా ఉంది. అంత గొప్పగా తీశారు స్కూల్స్‌ని. ఈ విషయం ఏదున్నా సరే వాళ్ళ ఆత్మధైర్యానికి వాళ్ళు వదిలేస్తున్నాం.
మరి ఏమంటారు, 2029లో జగన్మోహన్ రెడ్డికి మరొక ఛాన్స్ ఇచ్చే అవకాశం ఉందంటారా?
అది మీరే చూస్తారు కానీ మేము చెప్తే మీరు నమ్మరు. ఇప్పుడు ఆల్రెడీ ఒకసారి ఇచ్చాము. రెండోసారి కూడా ఇస్తారో లేదో మీరే చూస్తారు కానీ. మేము చెప్పి మేము సెల్ఫ్ డబ్బా కొట్టుకునే పని మన లేదు.